అందరికీ నమస్కారం. Welcome to PADMA'S ORGANIC GARDEN. ఈరోజు ఆవకాయ పచ్చడి పెడదామండి. ముందుగా వీటికి కావాల్సినది మంచి మార్కెట్లో మామిడి పచ్చడికి చూసారు కదా, ఇవి నేనైతే పెద్ద రసాలతో పెడుతున్నాను. వీటిని బాగా శుభ్రంగా కడిగి నీటిలో ఇలా 15 నిమిషాలు నానబెట్టాలి. మామిడికాయకి చూసారు కదా, ఇది బ్యాక్ సైడ్ ఇట్లా కట్ చేసేసి నీటిలో 15 నిమిషాలు నానినాక శుభ్రంగా ఒక మెత్తటి క్లాత్ తీసుకొని మామిడికాయలని తడి లేకుండా శుభ్రంగా తుడుచుకున్నాక ఫ్యాన్ కింద ఒక 15 నిమిషాలు ఆరబెట్టేయండి. పచ్చడి పెట్టేటప్పుడు కాయలకి తడి లేకుండా ఉండాలన్నమాట. మామిడికాయలు బాగా ఆరిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనము కట్ చేసుకోవాలి. ఈ టెంకకి ఈ పైన ఇట్లా లేయర్ ఉంటుందన్నమాట, వైట్ కలర్. ఆ లేయర్ అంతా వైట్ కలర్ తెల్లదంతా తీసేసి ముక్కల్ని ఇలా మనము రెడీ చేసుకోవాలన్నమాట. మరి ఆవకాయ ఈ విధంగా మనకి ఆవకాయ పెట్టారు అంటే మీరు ఎన్ని కిలోలైనా ఇదే క్వాంటిటీతో పెడితే మీరు ఎన్ని కిలోలైనా పచ్చడినైనా మనము తయారు చేసుకోవచ్చు. మరి ఆవకాయని ఏ విధంగా తయారు చేద్దామో చూద్దామా. ముందు నాకు ఈ కప్పుతో చూసారు కదా, నేను ఈ గిన్నెతో కొలత తీసుకున్నాను. ఐదు గిన్నెల నాకు మామిడికాయ ముక్కలు అనేది అయిపోయినాయి అనమాట. దీనికి 5 గిన్నెలకి నేను ఒకటి ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు కూడా చూసారు కదా, రాళ్ళు ఉప్పుని నేను ఎండలో ఎండపెట్టి మిక్సీకి పట్టి పెట్టుకున్నాను. 5 కప్పుల క్వాంటిటీకి 1 కప్పు ఉప్పు వేస్తున్నాను. ఒకటి కారం వేసుకున్నాము. ఈ కారం కూడా పచ్చడి కారమే తీసుకోండి, లేదు అంటే ఎండుమిరపకాయలని ఎండలో ఎండపెట్టి కారము దంచుకు పెట్టించుకుంటే కనుక ఇంకా బాగుంటుందన్నమాట. లేకపోతే ఇప్పుడు పికిల్స్ కానీ సపరేట్గా కారం అమ్ముతారు, ఆ కారం అయితే బాగుంటుంది. నేనైతే గుంటూరు కారాన్ని వాడుతున్నాను అనమాట. 1 కప్పు కారం కూడా వేసేస్తున్నాను. దీనికి నేను 3/4 కప్పు ఆవాలు మెంతులు కలిపి నేను దోరగా వేయించి మిక్సీకి పట్టేసాను అనమాట. ఆవపిండి కూడా నేను 3/4 కప్పు వేసేస్తున్నాను. ఎల్లిపాయలు, లావు సైజు ఎల్లిపాయలు నేను 6 ఎల్లిపాయలు తీసుకున్నాను. చక్కగా ఇట్లా తీసుకొని రెబ్బలు కూడా, ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసేస్తున్నాను. అందరి ఆవకాయ పెట్టేటప్పుడు అందరి కంప్లైంట్ ఇయర్ మొత్తం అయిపోయినాక ముక్క అనేది మెత్తగా అయిపోతుంది. అలా మెత్తగా అవ్వకుండా మీకు ఒక చిన్న టెక్నిక్ కూడా చెప్తాను. చూసారు కదా, నేను ఈ 5 కప్పుల మామిడికాయ ముక్కలకి 1.5 కప్పు, ఏ గిన్నెతో అయితే మనం కొలుచుకున్నామో ఆ గిన్నెతో 1.5 కప్పు నువ్వుల నూనె. ఇది కూడా గానుగ నుంచి తెప్పించిందైనా వాడచ్చు, లేకపోతే ప్యూర్ నువ్వుల నూనె ఉంటుంది కదా, ఆ ఆయిల్ని వాడండి. 1.5 కప్పు. దాంట్లో కొద్దిగా ఆయిల్ ఉంది కదా, ఈ ముక్కలని ఇట్లా ఆయిల్లో డిప్ చేసేయండి. ఆయిల్లో డిప్ చేసి కనుక మనము పెట్టాము అంటే మనకి ముక్క మాత్రము ఎప్పుడు ఇయర్ మొత్తం అయినా కూడా ముక్క అనేది మెత్తపడదనమాట. ఇట్లా ముందు ఉప్పు కారము అన్నీ బాగా కలిపేసుకున్నాము. చూసారు కదా, ఈ విధంగా చేశారంటే మీరు ఎన్ని కిలోల పచ్చడైనా ఈజీగా చేసేయచ్చు అనమాట. మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు కాయ సెలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. కోస్తా సైడ్ అయితే చిన్న రసాలు, పెద్ద రసాలు అనే కాయలు మనకి అవైలబుల్ ఉంటాయి. వాటితో పచ్చడి పెట్టాము అంటే పచ్చడి పులుపు ఉంటుందన్నమాట. మామిడికాయ పచ్చడి పెడుతున్నాము అంటే కాయ పుల్లగా ఉండాలన్నమాట. రాయలసీమలో అయితే ఆచారి కాయలని దొరుకుతాయి, వాటితో కనుక పెట్టాము అంటే బాగుంటుంది. దీంట్లోకి ఆయిల్ కూడా వేస్తాం. 1.5 కప్ అన్నారు కదా, దీంట్లో నేను హాఫ్ కప్ ఆయిల్ ఇలా తీసుకున్నాను. ఇంకొక గిన్నె ఆయిల్ కూడా పోసేద్దాం. ఈ ఆవకాయ మనకి ఊరడానికి 3 డేస్ పడుతుందన్నమాట. 3 డేస్ అయిపోయినాక మీకు ఇష్టమైన కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఒక కప్పు ఆయిల్ కూడా వేసేసాను. వీటిని బాగా ఇలా కలిపేద్దాం. మీరు ఇట్లా మామిడికాయ ముక్కలని ఆయిల్లో డిప్ చేయడం వల్ల ముక్క అనేది గట్టిగా ఉంటుందన్నమాట. ఈ మనం కలిపినది కూడా అంతా బాగా కాయకి బాగా పట్టుకుంటుంది. ఇట్లా కలిపిన వాటిల్లో ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కల్ని వేసేద్దాం. ఈ విధంగా చేశారంటే ఇయర్ మొత్తమైన ముక్క అనేది మీకు మెత్తపడదనమాట. ఆ విధంగానే మిగిలిన ముక్కలను కూడా వేసేద్దాము. పచ్చడి పెట్టేటప్పుడు మనం ఇంపార్టెంట్ చూసుకోవాల్సింది మీ చేతులకి కానీ మీరు చేసే గిన్నెలకి కానీ తడి లేకుండా చూసుకోండి. కాయలకి కూడా తడి లేకుండా చూసుకోండి. తడి ఉంటే కనుక పచ్చడి అనేది బూజు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తడి లేకుండా చూసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అన్ని ముక్కలని ఇట్లా మొత్తం ఉప్పు కారము అన్నీ కలిసేట్టు బాగా కలుపుకుందాము. నేనైతే ఈ బకెట్లో పెడుతున్నాను. మీకు తర్వాత 3 డేస్ తర్వాత ఇది బాగా ముక్క ఊరడానికి మనకి 3 రోజులు పడుతుందన్నమాట. చూసారు కదా, ఇట్లా బాగా చేత్తోనే కలిపితే ఆ థ్రిల్లే వేరు కదా మనకి ఆవకాయని. ఇట్లా నీట్గా ఉప్పు కారం అన్నీ కలిసేటట్టు కలిపేసుకుందాము. దీంట్లో పెట్టేస్తాం. రేపటికి మనకి ముక్క బాగా ఊరి ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుందండి. చూసారు కదా, మొత్తం ఇట్లా కలిపేస్తుంది.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ విధంగా మనం తినడానికి 3 డేస్లో అయితే ఆవకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్లో ఆ థ్రిల్లే వేరు కదా. అన్నం వేడివేడి అన్నంలో ఇట్లా అన్నము కలిపేసి కొద్దిగా నెయ్యి కూడా వేద్దాము. చిన్నప్పుడు అయితే దీనికోసం కాంపిటీషన్ అనమాట, నాకు నాకు అని పోటీ పడేవాళ్ళము. మన ఆవకాయ అన్నము కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా నేను చెప్పిన మెజర్మెంట్స్తో కనుక మీరు చేశారు అంటే ఎన్ని కిలోల పచ్చడినైనా ముక్క మెత్త పడకుండా మనము ఆవకాయని ఈ విధంగా ప్రిపేర్ చేయొచ్చు. మన ఆవకాయ కూడా రెడీ అయిపోయింది. Thank you.